స్వాగతం నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మనకి రాబోయే దీపావళి సందర్భంగా ఒక మెసేజ్ మీడియా ద్వారాగా ఇవ్వదలుచుకున్నాను ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఇరవై ఒకటో తారీఖున దీపావళి అక్టోబర్ ఇరవై ఒకటిన జరుపు జరుపుకుని ఉన్నాము అయితే ఈ సందర్భంగా మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి టక్లి బారాయపల్లి ఈ పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే ఈ బాణాసంచ ఉన్నారో అలాగే స్టాక్ పాయింట్స్ ఎక్కడైతే ఉన్నాయో అలాగే విక్రయదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తగిన లైసెన్స్ని కలిగి ఉండాలి లేకపోతే ఇమ్మీడియట్గా దాన్ని డెలివరీ చేయించుకొని మాత్రమే ఈ విక్రయాలు అనేది చేసుకోవాలి అలాగే ఈ విక్రయాలన్నీ కూడా మనం పోలీసు వారు అలాగే రెవెన్యూ వారు అలాగే ఫైర్ వారు వీళ్ళందరూ కూడా ఒక స్థలాన్ని సూచిస్తారు ఈ స్థలం సూచించినటువంటి ప్రదేశంలో మాత్రమే వారు విక్రయాలు అనేది జరుపుకోవాల్సి ఉంటుంది వెంకటగిరిలో మన బస్ స్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి కాలేజీ గ్రౌండ్లో కాలేజీ గ్రౌండ్లో ఈ యొక్క స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు కాబట్టి విక్రయదారులందరూ కూడా ఈ యొక్క గ్రౌండ్లో మాత్రమే వారి యొక్క స్టాల్స్ పెట్టుకొని విక్రయాలు అనేది చేసుకోవాలా అలాగే ఈ విక్రయదారులందరూ కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి ఏంటంటే తగిన వాటర్ అయితే వాటరు అలాగే ఇసుక దానికి సంబంధించినటువంటి ఏదైనా ఇమీడియట్లీగా ఏదైనా ఖాళీ మంటలు వచ్చినట్టయితే వాటిని ఆర్పడానికి తగినటువంటి రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ని జాగ్రత్తగా ఆడ పెట్టుకొని అందుబాటులో ఉంచుకొని మాత్రమే ఇవి ఏర్పాటు చేసుకోవాలి అలాగే షాప్కి షాప్కి మధ్యలో డిస్టెన్స్ అనేది మినిమం పది ఫీట్ల డిస్టెన్స్ ఉండే విధంగా ఏర్పాట్లు అనేవి చేసుకోవాలా అలాగే లైసెన్స్ లేకుండా ఎవరైనా స్టాప్ చేసినా లేకపోతే ఎవరైనా తయారు చేసుకున్నట్టున్నా వారి మీద క్రిమినల్ కేసులు అనేది నమోదు చేయబడతాయి కాబట్టి దయచేసి ఎవరైనా ఈ దీనికి సంబంధించినటువంటి సమాచారం తెలిసి ఉన్నట్టయితే దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వారికి తగిన సమాచారం ఇచ్చినట్టయితే వారి యొక్క పేర్లు వివరాలు గోప్యంగా ఉంచబడతాయి అలాగే సంబంధిత వ్యక్తుల మీద తగిన చర్య తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది దయచేసి పిల్లలని ఎవరైనా సరే పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క దీపావళిని జరుపుకోవడానికి వాటిని కాల్చుకోవడానికి అనుమతి ఇవ్వకుండా పెద్దలు దగ్గర ఉండి పిల్లలకి తగిన జాగ్రత్తలు సూచిస్తూ వారితో ఈ దీపావళి పండుగని చేసుకోవాలా దీపావళి పండుగ అందరి ఇళ్లలో ఆనందోత్సవాల మధ్య జరపాలి కానీ విషాదంతో కూడుకున్న పరిస్థితి రాకూడదు కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్తలు పాటిస్తూ ఈ యొక్క దీపావళిని ఆనందోత్సవాల మధ్య జరుపుకోవాలని చెప్పేసి పోలీసు వారి విజ్ఞప్తి